హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు తోటకూర ఉల్లికారం అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుందండి. ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా అయితే ఒక ఆనియన్ తీసుకుని కట్ చిన్న పీసులుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నానండి. అలాగే 2 స్పూన్స్ కారం అయితే వేసుకుని ఇది మెత్తని పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. చూసారా, ఇలా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఉల్లికారం రెడీ చేసుకున్నాం కదా, అదైతే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని కాసేపు ఒక 5 నిమిషాలు అయితే చక్కగా ఇవి ఫ్రై అవ్వాలండి. ఎందుకంటే ఆనియన్ పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై అయ్యే వరకు అయితే ఇది కదుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత ఇందులోనే కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా ఇదంతా ఒకసారి కలిపేసుకుని చూడండి, చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకుని నీట్గా వాష్ చేసుకున్న తోటకూరను అయితే వేస్తున్నాను. ఇదంతా ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకుని మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలండి. తోటకూర కూడా చక్కగా కుక్ అయిపోతుంది. చూసారా, ఇలా ఉంది కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందామండి. ఇంతే సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తోటకూర ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈజీగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. పిల్లలు కూడా ఎట్లా తినేస్తారనమాట. చూసారా, ఇంక ఇంతేనండి. సింపుల్గా అయితే తోటకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, చూస్తున్నారు కదా, ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ గ్రోత్ ఇంకా హెల్ప్ అవుతుంది. ఇంతేనండి ఈ సింపుల్ ప్రాసెస్ తోటకూర ఉల్లికారం. నచ్చితే ట్రై చేయండి. Thank you all.